Hi friends, welcome back to my channel Chinnadani vlogs. ఈ వీడియోలో టమోటా ఆమ్లెట్ కర్రీ ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇది నా స్టైల్ టమోటా ఆమ్లెట్ కర్రీ. ప్రతిసారిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈసారి ఈజీగా చేయవచ్చు. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఆనియన్, టమోటా అండ్ ఎగ్స్. ముందుగా టమోటాను మిక్సీ పెట్టుకోవాలి. ఇది మంచి పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆమ్లెట్ ఆమ్లెట్ లాగా మనం ఎగ్ని వేసుకొని ఇందులో ఉప్పు కారం వేసుకొని ఆమ్లెట్ లాగా వేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసి ఇందులోకి చిన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. తరువాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని ఇది కొంచెం వేగేంత వరకు కలుపుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు అలా ఉంచి తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న ఆమ్లెట్ను చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఈ ప్యూరీలోకి వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని దించేయడమే. అంతే, కర్రీ రెడీ అయిపోయింది.